B S R news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రకాశం జిల్లా దర్శిలో నామినేషన్ వేయనున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి కురిచేడు రోడ్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం నుంచి దర్శి గడియార స్తంభం దగ్గర ఉన్నటువంటి ఆర్ఓ కార్యాలయం వరకు కూడా చాలామంది అశేష ప్రజానీకం అనేది హాజరయ్యారు. ఇక్కడ చూస్తున్నట్లయితే దృశ్యాలు కిక్కిరిసిపోతున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా భారీ స్థాయిలో టీడీపీ శ్రేణులు తరలి రావడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు దర్శి నియోజకవర్గం చుట్టుపక్కల నుంచి కూడా తరలివచ్చి ఈ నామినేషన్ కార్యక్రమంలో ఉన్నారు. ఇక్కడికి అతిరథ మహారథులు కూడా చాలామంది రావడం జరిగింది. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవి కూడా ఇక్కడికి హాజరవడం జరిగింది. ఇంకా చాలామంది ప్రముఖులు, దర్శిలో ఉన్నటువంటి ప్రముఖులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. అలాగే ప్రజలు కూడా చాలా ఎక్కువగా అన్ని గ్రామాల నుంచి ర్యాలీ రూపంలో, అలాగే బైక్ ర్యాలీ రూపంలో ప్రజలు తరలి రావడం స్వచ్ఛందంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దృశ్యాలు చూస్తూ ఉండండి బిఎస్ఆర్ న్యూస్లో.
ఇన్ని లక్షల తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి లక్ష్మీ గారు మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా తన దర్శి నియోజకవర్గానికి అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలాంటి అనుమానం లేదు. రేపు రాబోయే ఎన్నికల్లో దర్శి నియోజకవర్గం జిల్లాలోనే
స్పీచ్ జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఒక నిమిషం కాలువ ఎంపీ గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
నేను ఒక రవి కుటుంబంలో రాష్ట్రంలోనే ఒక ఎంపీగా, ఏకైక ఎంపీగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాను. ఒక